హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈ రోజు ఈ వీడియోలో మనము పంజాబీ డ్రెస్, కుర్తీ, టాప్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఈ వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా వీడియో చూసుకుంటూ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. సో నేను పంజాబీ డ్రెస్ are kurti కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 మీటర్స్ అయితే కట్ చేయించుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్న డ్రెస్ మెటీరియల్ అయినా సరిపోతుంది. అండ్ అదేవిధంగా దీనికోసం లైనింగ్ వచ్చేసి నేను 2 మీటర్స్ తీసుకున్నాను. ఒకవేళ మీకు హ్యాండ్స్కి ఇక్కడ వరకు హ్యాండ్స్కి లైనింగ్ కావాలి అనుకుంటే 2.25 మీటర్లు తీసేసుకోండి. ఇప్పుడు నేను హ్యాండ్స్కి లైనింగ్ అయితే ఏం వేయట్లేదు, ఇది జస్ట్ మనకి 2 meters fabric. First of all మనం లైనింగ్ డ్రెస్ కానీ అదేవిధంగా మనకి బ్లౌజ్ కానీ కట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ కూడా వాష్ చేసి ఐరన్ చేసి తీసేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఫ్యాబ్రిక్ ఎలా ఫోల్డ్ చేస్తున్నా అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఇదిగోండి, మనం బ్లౌజ్ కదా ఫోల్డ్ చేస్తాం చూడండి, ఈ బొద్దు పార్ట్ అనేవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా పట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇదిగోండి, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో కట్ చేసుకోవాలా అంటే సేమ్ ఇదే ప్రాసెస్లో ఫోల్డ్ చేసుకోవడం వల్ల మీకు క్లాత్ అనేది సఫిషియెంట్గా సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని మనం కటింగ్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. అండ్ బాడీ మెజర్మెంట్తోని ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ ఎలా ఫోల్డ్ చేసేసుకున్నాం, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఓపెన్ ఉన్నవి మనకి లెఫ్ట్ సైడ్ ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే పైన పోగులు పోగులు ఉంటాయి కదా, అందుకోసం. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తోని ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం, వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి పోతాయి కదా, సో అందుకోసం ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం డ్రెస్ యొక్క పొడవు నోట్ చేసుకోవాలి. డ్రెస్ యొక్క పొడవు తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా భుజం దగ్గర నుండి ఇలా చెస్ట్ పై నుండి పొడుగు తీసుకోండి. చెస్ట్ పక్క నుండి తీసుకుంటే కుట్టిన తర్వాత తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కరెక్ట్గా మన చెస్ట్ పై నుండి తీసేసుకోండి పొడుగు. నాకెంత కావాలి అని అంటే 40 ఇంచులు కావాలి. ఓకే, నా డ్రెస్ యొక్క పొడుగు ఎంత, 40 ఇంచులు. కానీ నేను ఇక్కడ ఎంతకు మార్క్ చేస్తున్నా అంటే 38 ఇంచుల దగ్గర తీసుకొని ఒక లైన్ మార్క్ చేసేసుకున్నా. ఎందుకు, ఎప్పుడు కూడా మన మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ ఉండాలి. 1 ఇంచ్ తక్కువ తీసేసుకోండి. ఇప్పుడు నా మెయిన్ ఫ్యాబ్రిక్ 40 ఇంచులు కదా, 39 ఇంచులకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పొడుగు తీసుకుని ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత మనం పంజాబీ డ్రెస్ కానీ కుర్తీ కానీ స్టిచ్ చేయాలి అంటే మనకు మెయిన్ ఒక 4 పాయింట్స్ తెలిస్తే సరిపోతుంది. ఈ 4 పాయింట్స్ ఏంటి అంటే ఫస్ట్ ఇదిగోండి, టేప్ అనేది ఇలా పెట్టండి. మన దగ్గరికి కస్టమర్ వచ్చినప్పుడు ఎలా తీసుకోవాలి మెజర్మెంట్ అంటే ఇక్కడ భుజం దగ్గర పెట్టుకోండి. భుజం దగ్గర పెట్టేసుకొని చెస్ట్ యొక్క పైన కొలత తీసుకోండి. ఇక్కడ చెస్ట్ యొక్క పైన ఎవరికైనా 6 ఇంచులు అనేది ఫిక్స్ తీసుకోండి. ఆ తర్వాత అది ఎలా చేంజ్ చేయాలి అనేది నేను చెప్తాను. ఓకే, ఇది ఒక్కటి వ్యారీ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ పెట్టేసుకొని చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు వస్తుంది అనేది మార్క్ చేసేసుకోవాలి. కొందరికి 9, 10, 10.5, 11 అలా వస్తుంది చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్.
అది ఆ తర్వాత చెస్ట్ యొక్క కింద 1 ఇంచ్కి కింద తీసుకోండి. చెస్ట్ ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో ఆ ఎండ్ అయిన దానికంటే కిందికి 1, 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. అదే మనకి థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ హిప్. హిప్ అంటే మనకి ఇక్కడ డ్రెస్కి కట్స్ వస్తాయి కదా, ఇవి ఎక్కడి వరకు రావాలి అనేది ఇష్టం. కొందరు ఇప్పుడు నేను ఉంటా పై వరకు పెట్టుకుంటా, కొందరు కింది వరకు పెట్టుకుంటారు. అది మన కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. లేదు మినిమంగా ఎవరికైనా 18 నుండి 21 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పింది ఎలా మార్క్ చేసుకోవాలి అనేది చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుండి ఫస్ట్ 6 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకున్నా. ఇదైతే చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు తీసుకోండి. 10.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్నా. నేను కట్ చేసే కస్టమర్కి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ భుజం దగ్గర నుండి 10.5. అండ్ చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది అంటే 13.5 ఇంచుల వరకు చెస్ట్ ఎండ్ అవుతుంది. దానికంటే కిందికి 1.5 ఇంచు తీసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి? 15 ఇంచులు వస్తుంది. ఇదిగోండి, 15 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్. క్లియర్? నెక్స్ట్ ఇక్కడ హిప్ దగ్గర అని చెప్పినాను కదా, హిప్ అనేది 18 నుండి 21 ఇంచుల వరకు వ్యారీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసే కస్టమర్కి 19.5 ఇంచుల దగ్గర కట్స్ అనేవి తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇవి 4 లైన్లు అయితే డ్రా చేసేసుకోండి. ఈ 4 పాయింట్స్ కనుక మీకు అర్థమైతే మీరు ఈజీగా పంజాబీ డ్రెస్, కుర్తీ, టాప్స్ అనేవి కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు క్లియర్ కదా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదేం పాయింట్ మనకి? చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్. సో మనం టేప్తో తీసుకునేటప్పుడు చెస్ట్ యొక్క పైన చంక దగ్గర ఇలా చుట్టూ కొలత అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ విధంగా తీసేసుకున్నప్పుడు నా కస్టమర్ యొక్క కొలత ఎంత ఉంది అంటే 38 ఇంచులు ఉంది. ఓకే, 38 ఇంచులు ఉన్నప్పుడు టేప్తోని 38 ఇంచులు తీసేసుకొని ఈ 38 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది? 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, ఎంత వస్తే అంత తీసేసుకోండి. 9.5 ఇంచులు. 38 డివైడెడ్ బై 4. 4 భాగాలుగానే ఎందుకు చేసినామంటే మనం క్లాత్ అనేది 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, అందుకోసం. And middle of the chest, ఇక్కడ ఈ పర్సన్కి అప్పర్ చెస్ట్ కొలత, చెస్ట్ కొలత రెండు కూడా 38 ఉంది. సో 38ని 4 భాగాలుగా వేసుకుంటే 9.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. చెస్ట్ యొక్క ఇప్పుడు మనం chest middle of the chest కొలత మార్క్ చేసేసుకున్నాం కదా. కొందరికి ఇక్కడ సమానం ఉంటాయి, కొందరికి క్రాస్ కూడా వస్తాయి, కొందరికి అప్పర్ చెస్ట్ కొలత తక్కువ ఉండి కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఎలా వస్తే అలా మార్క్ చేసుకోండి, అంతేగాని ఇక్కడ సమానంగా రావాలి అని అస్సలు అనుకోకండి. ఓకే, నెక్స్ట్ మన నడుము దగ్గర ఎంత కొలత ఉందో చూసేసుకోండి. సో నేను కట్ చేసే కస్టమర్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే 33 ఇంచులు ఉంది. సో మీకు ఎంత అనన్నా రానియండి, ఎంత వచ్చినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే కొలతలనే కాకుండా మీరు ఎవ్వరికి కట్ చేసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే నాకు 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఈ 8.5 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి హిప్ దగ్గర ఎంత ఉంది అంటే ఈ కస్టమర్కి హిప్ దగ్గర కొలత 38 ఇంచులు ఉంది. ఓకే, 38 ఇంచులకి నేను 4 ఇంచులు ఎక్స్ట్రా లూజ్ అనేది యాడ్ చేస్తున్నా. సో 38 ఇంచులకి 4 ఇంచులు యాడ్ చేస్తే ఎంత? 42 ఇంచులు. అదేంటక్క ఇక్కడెక్కడ కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ కూడా యాడ్ చేయలేదు, ఇక్కడ మాత్రమే ఎందుకు యాడ్ చేస్తున్నారు అంటే, సో మనకి పొట్ట మాక్సిమం చిన్నపిల్లలకి స్టిచ్ చేసినప్పుడు పొట్ట ఉండదు. ఒకవేళ పొట్ట ఉన్న వాళ్ళకి కూడా పొట్ట కనబడకుండా ఉండాలి, నీట్గా ఉండాలి అనుకుంటే ఇక్కడ మనం లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి డ్రెస్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఓకే, మరీ సన్నం ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఒక 2 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా ఉన్న వాళ్ళకి 4 ఇంచెస్, ఇలా కొంచెం పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి 6 ఇంచెస్ అలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను 4 ఇంచెస్ యాడ్ చేసినాను కదా, యాడ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది? 42 ఇంచులు. 42 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత వస్తుంది? 10.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఓకే, సో ఈ 10.5 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ 10.5 ఇంచులు యాడ్ చేసుకున్న తర్వాత ఈ కిందికి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఎవరికైనా కూడా 12 ఇంచులు సరిపోతుంది. ఈ కింద గేరా అనేది 12 ఇంచులు సరిపోతుంది. ఎవరో వందలో ఒకరో ఇద్దరో వచ్చేసి నాకు ఇక్కడ గేరా అనేది పెద్దగా ఉండాలి అని అంటారు. సో అలాంటి వాళ్ళకి 13, 13.5 తీసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ వీటిని మనం ఇలా కలిపేసుకోండి. ఓకే, ఈ ప్రాసెస్లో కలిపేసుకుంటే మీకు సరిపోతుంది. ఒకవేళ మీరు ఇది ఎలా అయినా కట్ చేసుకోండి, మీ ఇష్టం. కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మనకి కట్స్ వస్తాయి కదా, ఈ కట్స్ వచ్చే ప్లేస్ మాత్రం ఖచ్చితంగా స్కేల్తోనే కలిపేసుకోవాలి. లేదనుకోండి మీకు ఇక్కడ లూజ్ అయ్యే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మీరు నార్మల్గా ఫ్రీ హ్యాండ్తోని మార్క్ చేసుకున్న ఏం కాదు, కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రం స్కేల్తోని మార్క్ చేసేసుకోవాలి. ఈ ఫిట్టింగ్ మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఇలా 1 ఇంచ్ డిస్టెన్స్తోని మార్క్ చేసేసుకోండి. కట్స్కి 1 ఇంచ్ తీసేసుకోండి, ఇటు సైడ్కి 1.5 ఇంచు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసిన మెథడ్లో కట్ చేసేసుకుంటే మనకి డ్రెస్ అనేది బాడీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు కొంచెం కస్టమర్ లూజ్, కొంచెం లూజ్ పెట్టండి అనుకుంటే బాడీ మెజర్మెంట్ కంటే ఒక పావు ఇంచు కుట్టు సైడ్కి ఎక్స్ట్రా వేసేసుకోండి. బట్ డ్రెస్సెస్ స్టిచ్ చేసినప్పుడు పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్తో స్టిచ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. బట్ ఇక్కడ మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చంకడౌన్ ఎంత తీసుకోవాలో చెప్పలేదు కదా అంటే, ఇప్పుడు మీరు బోట్ నెక్ స్టైల్ కట్ చేసినా నార్మల్ మెథడ్ కట్ చేసుకున్నా కూడా డ్రెస్ కటింగ్ అనేది ఇక్కడ వరకు సేమ్ ఉంటుంది. ఇప్పుడు మనం బోట్ నెక్ స్టైల్లో కట్ చేయాలి అంటే నెక్ అండ్ షోల్డర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి boat neck style. Boat neck స్టైల్లో కట్ చేసినప్పుడు మనం ఎంత తీసుకోవాలి నెక్ అండ్ షోల్డర్ అంటే, first of all full shoulder, ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసే మెజర్మెంట్కి ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు ఉంది. 15 ఇంచుల సగం ఎంత? 7.5. సో 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా.
ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, 7.5 ఇంచులు తీసుకున్నాం. మరి ఇందులో నెక్ ఎంత తీసుకోవాలి అంటే నెక్ అనేది 3 నుండి 5 ఇంచుల మధ్యలో తీసుకోవచ్చు. అదేంటక్క 4 5 తీసుకుంటే షోల్డర్స్ అనేవి జారవా అంటే బోట్ నెక్ స్టైల్లో షోల్డర్ మనం నెక్ ఎక్కువ తీసుకున్న షోల్డర్స్ అనేవి జారవు. సో నేను ఇక్కడ ఎంత తీసుకుంటున్నా అంటే 4 ఇంచులు తీసేసుకుంటున్నా. 4 ఇంచులు తీసుకొని ఫ్రంట్ వచ్చేసి డీప్ పెట్టుకుంటున్నా, బ్యాక్ వచ్చేసి మనకి హై నెక్ లాగా పెట్టుకుంటున్నా. ఫ్రంట్ నెక్ పొడుగు వచ్చేసి నేను 6.5 ఇంచులకి పెట్టేసుకుంటున్నా. 6.5 ఇంచులు తీసేసుకొని ఇలా మీరు గీతలాగా కావాలంటే గీతలాగా మార్క్ చేసేసుకోండి, లేదు కొంచెం కర్వ్ లాగా కావాలి అనుకుంటే కొంచెం కర్వ్ లాగా అయినా మార్క్ చేసేసుకోండి. ఇది నేను స్టిచ్ చేసేటప్పుడు కూడా క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అనేది సెపరేట్గా మార్క్ చేసేసుకుందాం. అండ్ చంక ఎలా మార్క్ చేసేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫుల్ షోల్డర్ ఎంత వేసుకున్నాం, 7.5. సేమ్ అదే 7.5 ఇంచులు ఈ ప్లేస్లో 6 ఇంచుల లైన్ ఉంది కదా, ఈ 6 ఇంచుల లైన్ దగ్గర కూడా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ 6 ఇంచుల లైన్ ఉంది కదా, ఈ 6 ఇంచుల లైన్ అనేది రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇది ఎంత వచ్చింది అంటే 7 ఇంచులు ఉంది. 7 ఇంచులని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, 14 ఇంచులు అయితే వస్తుంది. కానీ ఇప్పుడు మనం కట్ చేసే దానికి మన చంక కొలత ఎంత ఉంది అంటే 18 ఇంచులు ఉంది. ఓకే, మనం కట్ చేసేది 18, కానీ మనకు వచ్చింది ఎంత, 14, అంటే 4 ఇంచులు తక్కువ ఉంది. అప్పుడు ఇక్కడ డ్రెస్ అనేది సెట్ అవుతుందా? కాదు. మరి ఏం చేయాలి అంటే ఈ లైన్ కాస్త కిందికి జరిపేసుకోండి. ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోండి. అండ్ ఇక్కడ మనకి మూలలాగా ఫామ్ అయింది కదా, బోట్ నెక్ లాగా కట్ చేసినప్పుడు ఇక్కడ క్రాస్ అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఈ సైడ్ క్రాస్ తీసుకోండి. తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకుందాం. చూడండి, 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. 9.5 ఇంచులని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది, 19 ఇంచులు వచ్చింది. మనకి ఎంత కావాలి అని చెప్పిన 18. సో మళ్ళీ ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ కొలత ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. 8.5 ఇంచులు వచ్చింది. 8.5 ఇంచులని ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది మనకి, 17. ఇంకొంచెం కిందికి. అదేంటక్క ఎన్నిసార్లు చెక్ చేసుకోవాలి అంటే చెక్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే మన అప్పర్ చెస్ట్ కొలత, మన ఆర్మ్ హోల్ కొలత రెండు కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడు మాత్రం మనకి ఇక్కడ ఈ ప్లేస్లో లూజ్ రాదు, టైట్ రాదు. సో లూజ్ అండ్ టైట్ రాకపోతే బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా అద్దినట్టుగా అయితే కుదురుతుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ 18 ఇంచులు వచ్చింది. 18 ఇంచులు ఎప్పుడు వచ్చింది, చంక డౌన్ అనేది మనము 7 ఇంచులు తీసుకున్నప్పుడు, ఒక పాయింట్ తక్కువ 7 ఇంచులు తీసుకున్నప్పుడు మనకి 18 ఇంచుల చంక కొలత అయితే వచ్చేసింది. ఓకే, ఇప్పుడు అర్థమైందా నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అని. అండ్ అదే విధంగా బ్యాక్ నెక్ కూడా మార్క్ చేసేసుకోవాలి. సో ఇక్కడ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. బ్యాక్ నెక్ యొక్క పొడవు అనేది మన ఇష్టం. ఫర్ ఎగ్జాంపుల్ నాకు 8 ఇంచులు కావాలి, మొత్తం పొడవు 8 ఇంచులు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ పైన ఒక 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకున్నా. సేమ్ నెక్స్ట్ ఇందులో మీరు ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ నెక్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ నెక్. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి డ్రెస్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మీకు హ్యాండ్స్ అయితే నేను కట్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే హ్యాండ్స్కి నాకు లైనింగ్ అయితే అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు మనం ఇది కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. వచ్చిందా? సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనం రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అయితే కట్ చేసినాను. బట్ ఇక్కడ నాకు లైనింగ్ వేయలే కదా, మీకు కనపడదు. మీకు ఒకవేళ రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, చూడండి. ఈ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చూసుకుంటూ ట్రై చేయండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి వేరే వీడియోలో చూసుకుంటూ ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కట్ చేసిన ఫొటోస్ కనుక నాకు షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations Karimnagar అనే ఇన్స్టా పేజ్ అయితే ఉంది కదా, అందులో మీరు కట్ చేసిన ఫొటోస్ కానీ లేదంటే వీడియోస్ కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు షేర్ చేయండి, చూసి అయితే చెప్తాను. Thank you for watching. Bye.